హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క డిచ్కీ బాబా లేకపోతే రాధా మనోహర్ దాస్ యొక్క మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పాం. అలాగే ఈరోజు రెండవ ప్రశ్నకు సమాధానం చెప్తున్నాం. ఏంటి ఈయన రెండవ ప్రశ్న అంటే, మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా అని అడిగాడు. ఈ ప్రశ్నను డిచ్కీ బాబా యొక్క ఈ యొక్క పాంప్లెట్ తీసుకుని వచ్చి ఎవరైనా అడిగితే ఈ విధంగా సమాధానం చెప్పండి, లేకపోతే డిచ్కీ బాబా అడిగినా సరే ఈ విధంగానే సమాధానం చెప్పండి. ఏంటి అంటే సింపుల్గా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది మీరు విన్న తర్వాత అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేని వారు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కంపల్సరీగా చేయండి. ఓకేనా? అయితే మనం ఈ యొక్క ప్రశ్నను మనం చూస్తే ఏమంటున్నాడు? మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా అని అడిగాడు కదా. మన దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏమిటో తెలుసా? క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం. ఆయన పేరు మీదే కదా నడుస్తుంది క్రీస్తు పూర్వం అని, క్రీస్తు శకం అని. ఇది ఒకటండి. మన దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏంటో తెలుసా? మా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏంటో తెలుసా? మనిషి వారానికి ఎన్ని రోజులని లెక్క కట్టాడు? వారానికి ఎన్ని రోజులు అంటున్నాడు? 7 రోజులు కదా. మరి 7 రోజులు ఎలా వచ్చాయి అని మనం ఆలోచన చేస్తే, ఏ హిందూ దేవుడైనా సరే ఈ 7 రోజులు సృజించాడా? నా దేవుడు సృజించాడు. మనిషి రోజు 7 రోజులు పాటిస్తున్నాడంటే వారానికి, అది నా దేవుడు సృజించాడు కనుకనే నా దేవుడు ఉన్నాడు అనడానికి ఈ 7 రోజులు కూడా, నెల అనే రోజు అనేది కూడా, సంవత్సరం అనేది కూడా నా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు. అర్థమవుతుందా? ఆయన ఆదికాండంలో 6 రోజులు సృష్టించిన తర్వాత 7వ రోజు విశ్రమించాడు అని రాయబడి ఉంది. అంటే 6 రోజులు కూడా సమస్త సృష్టిని సృష్టించి 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. అందుకే మానవులందరూ కూడా ఈ 7 రోజులు ఒక వారంగా పాటిస్తూ నెలలు, సంవత్సరాలు పాటిస్తున్నారు. అర్థమవుతుంది కదా? నా దేవుడు ఉన్నాడు అనడానికి మీరు పాటించే 7 రోజులు కూడా మా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువే. ఇంకొక విషయం, మా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏంటో తెలుసా? ప్రతి వ్యక్తి మరణించిన తర్వాత వాడు మట్టిలో కలిసిపోతున్నాడు. ప్రతి మానవుడు కూడా వాడు మట్టిలో కలిసిపోతున్నాడు అంటే, ఈవెన్ హిందూ దేవుళ్ళు కూడా మట్టిలో కలిసిపోతున్నారు అంటే, వాళ్ళు చనిపోయిన తర్వాత హిందువులు, ముస్లింలు, జైన్లు, బుద్ధులు ఎవరైనా సరే భూమి మీద నివసించిన ప్రతి మనిషి కూడా మట్టిలో కలిసిపోతున్నాడు అంటే మా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు అదే. ఎందుకో తెలుసా? బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు మట్టి నుండి తీయబడ్డావు కనుక మరలా మట్టికే చేరుతావు అన్నాడు. అందుకే ప్రసంగి గ్రంథంలో కూడా అంటున్నాడు, చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు, మట్టి నుండి తీయబడిన వాడు మరలా మట్టికి వెళ్తాడు, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుందని. అంటే మట్టి నుండి సృజింపబడ్డావు కనుక మరలా మట్టికి వెళ్తున్నావు నువ్వు. అంటే నా దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు అనడానికి నువ్వు మట్టికి చేరడమే రుజువు. మట్టికి నువ్వు వెళ్తున్నావంటే, ప్రపంచంలో మానవులందరూ కూడా చనిపోయిన తర్వాత మట్టిలోకి చేరుతున్నారంటే, కాల్చడం ద్వారా పోల్చడం ద్వారా జరుగుతుందంటే అది నా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు. ఎందుకంటే ఆయనే మట్టి నుండి మనిషిని చేశాడు. ఆ మనిషి చనిపోయిన తర్వాత మళ్ళా మట్టికే వెళ్తాడని నా దేవుడు చెప్పాడు కనుక నా దేవుడు ఉన్నాడు అనడానికి అది చాలా గొప్ప రుజువు. ఓకేనా? నా దేవుడు ఉన్నాడు అనడానికి ఇంకొక రుజువు చెప్పమంటావా? ప్రపంచాన్ని గడగడలాడిస్తుందే ఇజ్రాయేల్ దేశం. ఆ ఇజ్రాయేల్ దేశం ఉందనడానికి నా దేవుడే రుజువు. ఆ ఇజ్రాయేల్ దేశంలో ఇస్రాయేలీలు లేకపోతే యూదులు నివసిస్తున్నారంటే వారికి కారణం నా దేవుడే, వాళ్ళకు మూలం నా దేవుడే. నా దేవుడు ఉన్నాడు అనడానికి ఇజ్రాయేల్ దేశమే గొప్ప రుజువు, ఇశ్రాయేలీల యూదులే గొప్ప రుజువు. ఓకేనా? ఇంకా నా దేవుడు ఉన్నాడు అనడానికి నేనే గొప్ప రుజువు. ఎందుకంటే నన్ను ఆయన సృజించాడు. నేను చనిపోయిన తర్వాత బ్రహ్మ చెప్పినట్లు తలలోనికి కానీ, భుజాల్లోకి కానీ, తొడల్లోకి కానీ, పాదాల్లోకి కానీ నేను వెళ్ళను. నేను దేవుడు నన్ను మట్టి నుండి సృజించాడు కనుక మట్టిలోనికే వెళ్తాను. నా దేవుడు నన్ను మట్టి నుండి సృజించాడు కనుక మట్టిలోనికి వెళ్తాను. కానీ ఏదో హిందూ గ్రంథాలలో ఉన్నటువంటి బ్రహ్మ తల నుండి కొందరును, భుజాల నుండి కొందరును, ఉదరం నుండి లేకపోతే తొడల నుంచి కొందరును, పాదాల నుంచి కొందరును సృజించాడు కనుక చనిపోయిన తర్వాత పాదాల్లోకి ఎవడెళ్ళడు, భుజాల్లోకి ఎవడెళ్ళడు, ఉదరము లేకపోతే తొడల్లోనికి ఎవడెళ్ళడు, తలలోనికి ఎవడెళ్ళడు, అందరూ మట్టిలోనికి వెళ్తారు. అది నా దేవుడు ఉన్నాడు అనడానికి గొప్ప రుజువు. ఓకేనా? నా జీవితము గొప్ప రుజువే. ఇంకా నా దేవుడు ఉన్నాడు అనడానికి చాలా చాలా రుజువులు ఉన్నాయి, కానీ అవన్నీ అవసరం లేదు. ఈ గొప్ప రుజువులు సరిపోతాయి అనుకుంటున్నాను. ప్రపంచంలో ఎక్కువ మంది నా దేవుడిని ఆరాధిస్తున్నారంటే నా దేవుడు ఉన్నాడనే వాళ్ళు ఆరాధిస్తున్నారు. ప్రపంచంలో అత్యధిక మంది జనాభా, ఓకేనా? నా దేవుడు ఉన్నాడు అనడానికి చక్కనైనటువంటి రుజువులు చెప్పాను కదా. ఏంటి? ఒకటి, నేనే ఆ రుజువు అని. రెండోది, దేవుడు సృజించిన 6 దినములు సృష్టి చేసిన తర్వాత 7వ దినాన్న ఆయన విశ్రమించుకున్నాడు కదా. 7 దినాలు 7 రోజులు నువ్వు పాటిస్తున్నావంటే నా దేవుడు ఉన్నాడు అనడానికి ఆ 7 రోజులే, వారం రోజులే అది గొప్ప రుజువు అని. మట్టి నుండి మనిషి తీయబడి మరలా మట్టికి చేరుతున్నాడంటే, అంటే ప్రపంచంలో ఏ వ్యక్తి చనిపోయినా మరలా మట్టిలోకి వెళ్తున్నాడంటే అది నా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు అని చెప్పాను. మరలా నా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏమని చెప్పాను? ఇశ్రాయేల్ దేశం. నా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఇంకేమని చెప్పాను? ప్రపంచంలో అత్యధికంగా ప్రజలు ఆరాధిస్తున్నది నా దేవుడినే కనుక ఆయన ఉన్నాడు అని చెప్పాను. అర్థమవుతుందా? ఇవి రుజువులు. ఇంకా అనేక రుజువులు ఉన్నాయి, కాకపోతే సింపుల్గా మీకు ఇతరులకి చెప్పడానికి ఈ రుజువులు అనమాట. ఈ వీడియో చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మూడో వీడియోలో కూడా మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా అని అడిగాడు డిచ్కి బాబా. కనుక దేవుడికి ఆధారాలు ఉన్నాయో లేదో చూద్దాం, ఓకేనా? మన దేవుడికి ఆధారాలు ఉన్నాయని నిరూపిస్తున్నాం కనుక ఆ వీడియో కూడా అందరూ చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.